కఫక్షయలా ఉంది సార్. Vatha Pitha body nature sir. ఈ వాత పిత్త బాడీ నేచర్ వల్ల మీకు ఫస్ట్ ప్రాబ్లం ఏంటంటే స్టమక్లో స్టార్ట్ అవుతుంది గ్యాస్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం. తర్వాత లైట్ అసిడిటీ ఒకటి ఉంటుంది సార్. ఫీలింగ్స్ అనేవి కొంచెం ఎక్కువ పుడుతూ పుడుతూ ఉండడం. అట్ the same time ఏంటంటే క్యాపబిలిటీ ఉన్నా సరే ఒక్కోసారి డైవర్ట్ అయిపోవడం, అంటే ఏంటంటే ఆలోచనలు ఎక్కువ అయిపోవడం వల్ల కొంచెం డిస్ట్రాక్షన్ అది రావడం ఉంటుంది సార్. తర్వాత ఈ వాత పిత్త ఇంబ్యాలెన్స్ వల్ల కొంచెం ఈ హీల్, ఈ మోకాళ్ళ దగ్గర అప్పుడప్పుడు నొప్పి రావడం, తర్వాత వీప్ మీద నొప్పి రావడం అనేది కామన్ సార్. ఈ మెడ దగ్గర కూడా మైల్డ్ బల్జ్ అనేది స్టార్ట్ అవుతుంది సార్. అండ్ ఈ కఫక్షయ అంటే పిత్త కఫ కనుక మనం ఇప్పుడు రెండు కనుక పోల్చుకుంటే జనరల్గా మీకు ఏంటంటే స్వీట్స్ కొంచెం కమ్మగా ఉంటాయి కదా సార్. అంటే ఓవర్ స్వీట్ అయితే తినలేరు మీరు, కమ్మగా ఉండే స్వీట్స్ ఇష్టపడతారు సార్. రెండోది వేరుశనగ గుళ్ళు ఏమైనా ఎక్కువ తింటారా సార్?
ఎక్కువ తింటాను. పచ్చి కూడా తింటాను, వేయించిన కాకుండా పచ్చి కూడా తినేస్తాను.
అంటే వేరుశనగ గుళ్ళు వేరుశనగ గుళ్ళు ఎక్కువ తినడం. తర్వాత ఈ షుగర్ కేన్ ఉంటుంది కదా సార్, షుగర్ కేన్ తింటారా సార్?
షుగర్ can
అంటే మీకు చెరుకు రసం ఇష్టమా సార్? చెరుకు తినడం ఇష్టం,
రెండు ఉన్నాయి. అది అవైలబుల్ ఉంటే అది తెచ్చుకొని అది తింటాను, లేదంటే చెరుకు రసం.
ఇది ఉంటుంది సార్. తర్వాత మీలో ఉన్న ఒక స్పెషల్ క్యారెక్టర్ ఉంటుంది సార్, లేడీస్ని తొందరగా అట్రాక్ట్ చేయగలరు సార్. ఎవరైనా సపోజ్ ఉన్నారనుకోండి సార్, మీరు ఈజీగా కమ్యూనికేట్ చేయగలరు మొహమాట లేకుండా, ఆ క్యాపబిలిటీస్ ఎక్కువ ఉంటాయి సార్. రెండోది ఈ కఫక్షయ పిత్త రెండు కంపేర్ చేస్తే కనుక అందరికీ కష్టమైన పని మీకు ఈజీగా ఉంటుంది సార్. ఈ కఫ పిత్త కనుక కంపేర్ చేస్తే చిన్న క్లాష్ ఒకటి వస్తుంది సార్. ఏంటంటే జనరల్గా మీకు ఎంతో ఇష్టమైన వాళ్ళకి మంచి ఇంప్రెషన్ ఉంటే తప్ప మీరు వాళ్ళకి డబ్బులు ఖర్చు పెట్టరు సార్. యాక్చువల్గా చెప్పాలంటే ఫ్యాటీ లివర్ ఉంది సార్ మీకు, మైల్డ్ ఫ్యాటీ లివర్ ఉంది, అంటే తొందరగా బాడీలో చేంజెస్ వచ్చేస్తాయి. అండ్ మీరు మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది పొట్ట. అండ్ రెండోది ఆలోచనలు తగ్గించుకోవాలి సార్. మీరు బయటికి ఇంత కూల్గా ఉంటారు కానీ లోపల రన్ అయిపోతూ ఉంటాయి సార్ ఆలోచనలు.
చదువుతూ ఉండదు.